Hi friends, good morning. నా పేరు Vijay, Railway Protection Force, Indian Railways. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఎవరైతే Group-D aspirants ఉన్నారో రైల్వే బోర్డు ఇస్తున్నటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇది ఆస్పిరెంట్స్ కోసం. ఏం లేదు, మెయిన్ ఈ లెటర్ యొక్క సారాంశం ఏం లేదు, తర్వాత మనం క్లియర్గా చూద్దాం. ఫస్ట్ అయితే దీని యొక్క సారాంశం అంటే ఈ లెటర్ యొక్క అర్థం ఏంటంటే, మనకి అంతకుముందు డీవీస్ వచ్చాయి కదా, ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎవరైనా జాయిన్ అవ్వకపోయినా, ఇంకా జాయిన్ అయ్యి రిజైన్ చేసినా, ఇంకా ఏదో ఒక కారణం చేత అక్కడ వేకెన్సీ ఖాళీ అయినప్పుడు నెక్స్ట్ దానికి second DV, third DV, fourth DV అని చెప్పేసి ఈ విధంగా డీవీస్ రూపంలో ఆ రిక్రూట్మెంట్ అనేది కంటిన్యూ అవుతూ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్గా మనకు 2019 Group-D notification కనుక చూసుకున్నట్లయితే అసిస్టెంట్ వర్క్షాప్కి సంబంధించి సికింద్రాబాద్ జోన్ కూడా మనకి వెయిటింగ్ లిస్ట్ వచ్చింది కదా, అదే విధంగా అలా సెలెక్ట్ అవుతూ ఉండేవాళ్ళు. అంటే ఒక ఖాళీ ఏర్పడినప్పుడు మనకి అక్కడ మ్యాన్ పవర్ అవసరం కాబట్టి దాన్ని నెక్స్ట్ కట్ ఆఫ్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి అవకాశం వచ్చేది. సెకండ్ డీవీ, థర్డ్ డీవీ విధంగా కట్ ఆఫ్ ఒక 60 ఉంటే నెక్స్ట్ సెకండ్ డీవీలో 59 లేదా పాయింట్స్లోనే తగ్గేది. ఈ విధంగా థర్డ్ డీవీ, ఫోర్త్ డీవీ అలా కట్ ఆఫ్ తగ్గుతూ వచ్చేది. మరి ఇప్పుడు రైల్వే బోర్డు ఏం నిర్ణయం తీసుకుందయ్యా అంటే, అంతకుముందు అంటే నోటిఫికేషన్ లేట్ అయ్యేది, రిక్రూట్మెంట్ కొంచెం లేట్గా జరిగేది. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం కూడా రిక్రూట్మెంట్ జరుగుతున్నాం కాబట్టి ఈ డీవీలు ఏం లేకుండా నెక్స్ట్ రిక్రూట్మెంట్లో బ్యాక్లాగ్స్ అన్నీ కూడా భర్తీ చేద్దామని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంది. మీకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా దీన్ని చూపిస్తాను ఈ లెటర్ని. ఈ లెటర్ మీరు చూసి ఉంటారు కొన్ని వీడియోస్లో, కానీ కొంచెం క్లారిటీ ఉండి ఉండదు. అందువల్ల indianrailways.govలో మనకి సర్క్యులర్స్లో, ఇంజనీరింగ్ సర్క్యులర్స్లో ఈ లెటర్ అయితే చూడవచ్చు. Group-D నోటిఫికేషన్ ఉంది కదా, ఇంకా ఎగ్జామ్ జరగాల్సి ఉంది, దానికి కూడా వర్తిస్తుంది. ఇక ఫ్యూచర్లో వచ్చే Group-D notifications అన్నిటికి కూడా మనకి రీప్లేస్మెంట్ ప్యానల్ లిస్టులు ఏముండవు, అంటే డీవీసీ ఏముండవు. ఏదైనా ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ ఏదైతే ఉందో మెరిట్ లిస్టు అదొకటి మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఏమైనా బ్యాక్లాగ్స్ ఉంటే నెక్స్ట్ రిక్రూట్మెంట్లో భర్తీ అయిపోతాయి, ఈ విధంగా అనమాట. అయితే ఫస్ట్ ఇది మనం చూద్దాం ఒకసారి. Government of India, Ministry of Railways, Railway Board. ఎప్పుడు వచ్చింది? 23వ తారీఖు 5వ నెల 2025. ఒకసారి అన్ని జనరల్ మేనేజర్స్కి ఆల్ రైల్వే జోన్స్కి పంపించారు. ఓకే, ఒకసారి సబ్జెక్ట్ చూద్దాం. Subject main recruitment of staff in level 1 of 7th CPC pay matrix on Indian Railways, modification criteria of replacement panel regarding. ఈ లెటర్ దేనికోసం అంటే మెయిన్గా రీప్లేస్మెంట్ ప్యానల్ గురించి కొన్ని మోడిఫికేషన్ సంబంధించిన విషయం గురించి అయితే ఈ లెటర్ అయితే చెప్తుంది. రీప్లేస్మెంట్ ప్యానల్ అంటే అదే డీవీస్ గురించి. Okay, attention is invite to board's letter, letter number and date, vide which zonal railways were advised to seek replacement list of railway recruitment cell for level 1 recruitment as per their needs and availability of vacancies in the event of any shortfall on account non-joining, resignation of the candidate within the stipulated period. ఇక్కడ ఈ ప్యాసేజ్లో ఏం చెప్తున్నారంటే జోనల్ రైల్వేస్ అన్నీ కూడా మనకి ఆర్ఆర్సీకి అడ్వైస్ ఇస్తున్నాయి. ఎవరైతే షార్ట్ ఫాల్ అయిందో, ఆ రిక్రూట్మెంట్లో కొన్ని వేకెన్సీస్ అనేవి మిగులుతున్నాయో, ఆ ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్లో జాయిన్ అవ్వకుండా రిజైన్ చేసినా, ఇంకా ఏదైనా మరణం సంభవించినప్పుడు కానీ ఏదో ఒక రీజన్ వల్ల అక్కడ వేకెన్సీ ఖాళీ అయినప్పుడు ఇక్కడ రీప్లేస్మెంట్ ప్యానల్ లిస్టులు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి చిన్న అడ్వైస్ ఇస్తుంది. ఇంకా సెకండ్ పాయింట్ చూస్తే, the decision has since been reviewed and it has been decided the no replacement panel are to be given against non joining, resignation, demise of the selected candidates as recruitment in the pay level 1 is now done annually. అంటే ప్రతి సంవత్సరం కూడా రిక్రూట్మెంట్ జరుపుతున్నాం, ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాం. ఇంకా మనకి రీప్లేస్మెంట్ ప్యానల్ లిస్టులు ఏమేమని చెప్పేసి సెకండ్ పాయింట్లో క్లియర్గా చెప్పేశారు. ఇంకా మూడో పాయింట్ చూసినట్లయితే, the above instructions will be applied in all future recruitments from open market in level 1 and to the notification issued under CEN 08/2024. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో వచ్చే Group-D notification అనేది కూడా వర్తిస్తాయి. అలానే ప్రజెంట్ నోటిఫికేషన్ ఉంది కదా, Group-D notification CEN 08/2024 present exam జరగాల్సి ఉంది కదా, ఆల్రెడీ రిలీజ్ చేశారు కదా 30,000 ప్లస్ వేకెన్సీస్, దానికి కూడా వర్తించిందని చెప్పేసి ఫైనల్ పాయింట్లో చెప్పేశారు. ఇదే అందరూ కూడా ఈ లెటర్ అనేది అందరు కూడా ఫార్వర్డ్ అవుతుంది. ఓకే, మరి ఈ విధంగా రీప్లేస్మెంట్ ప్యానల్ లిస్టులు అంటే డీవీస్ రిలీజ్ చేయకుండా ఉండడం అనేది ఆస్పిరెంట్స్కి గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా? అంటే ఏది జరిగినా మన మంచికే, ఏదైనా గుడ్ న్యూసే, అంటే నో ప్రాబ్లం. ఇంతకుముందు ఏంటంటే ఒక జాబ్ వచ్చిద్దా రాదని చెప్పేసి కొంచెం కట్ ఆఫ్ దగ్గరలోకి వచ్చి 1 మార్క్తో పోయిన వాళ్ళు అలాగా వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు, కొంతమంది మర్చిపోయేవాళ్ళు కూడా, ఆ తర్వాత వాళ్ళు సెలెక్ట్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఏమైనా బ్యాక్లాగ్స్ వేకెన్సీస్ ఉంటే వెంటనే ఇప్పుడు ప్రొవిజనల్ లిస్ట్లో మన నేమ్ లేదంటే మనకు జాబ్ రానట్టే, ఇంకా నెక్స్ట్ డీవీస్ కోసం చూసే అవసరం లేదు. ఇంకా కామెంట్లు అందరూ RPF constable results ఎప్పుడైనా అడుగుతారు. రిజల్ట్స్ వెరీ కమింగ్ సూన్, చాలా త్వరగానే రిలీజ్ అవుతాయి. మీరందరూ కూడా రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి. అందరూ కూడా all the best. Thank you.